రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు గోవింద్ రెడ్డి. ఇది రుద్రవరం గ్రామంలో ఉన్నటువంటి ఒక అరెకరా ఫామ్ అండి. దీన్ని మనం అరవై డెబ్బై రకాల పండ్ల మొక్కలతో నింపాం. కొన్ని ఇప్పటికీ మనకి ఫలసాయానికి వచ్చినాయి, కొన్ని ఇంకా వచ్చే కొద్ది రోజుల్లో వస్తాయి. ఇవన్నీ కూడా లాంగ్ టర్మ్ ఉన్నటువంటి పంటలు వేసాం కాబట్టి ఎలా పెరుగుతున్నాయి ఏంటనేది ఒకసారి చూద్దాం. ఇది ఈ అరటిలో కూడా ఇది చాలా చక్రకేళి రకం సంబంధించింది, అందుకనే ఇంత పెద్దగా అయింది. దీని నుంచి రెండుసార్లు పంట తీసుకున్నాం ఇప్పటికి. ఇప్పుడు మరలా ఇంకొక నెల రెండు నెలల్లో పంట రావడానికి రెడీగా ఉంది ఇది. ఈ అరటి తర్వాత ఆ పక్కన ఉన్నటువంటిది మన Badam Pappu అండి. ఆ Badam Pappu పోయిన సంవత్సరం పలచగా కాసింది, కానీ ఈ సంవత్సరం అయితే చెట్టు బాగా చాలా బాగా గ్రో అయ్యి చాలా హైట్ పెరిగింది. ఈ సంవత్సరం కొంచెం కాస్తుందని అనుకుంటున్నాను Badam Pappu. తర్వాత ఇటు మనం ఈ బోర్డర్లో కొంచెం ఈ బెండ మొక్కలు వేసామండి. బెండ మొక్కలు కాయలు అవి కొద్దిగా కూరగాయల వాటికి తీసుకుంటాను. ఇది వచ్చేసి మనకి ఈ కలేకాయ అంటారండి, మామూలుగా చెర్రీ ఫ్రూట్ అని అంటున్నారు. ఇప్పుడు ఈ మధ్య దీనికి ఎక్కువ ప్రాచుర్యం కూడా కల్పించారు ఈ టీవీ సోషల్ మీడియాలో. ఈ కాయల్లో ఎక్కువ సి విటమిన్ ఉంటుందని చెప్పని బాగా ప్రచారం జరుగుతూ ఉంది.
నార్త్ వాళ్ళు పప్పులు వాడతారు.
మనం ఏంటంటే ఏదో ఒక మొక్క మనం ఉంటుందిలే అని చెప్పి కంచి కోసం అని చెప్పి వేసాం. అయితే గ్రోతింగ్ మాత్రం చాలా బాగుంది. ఈ సంవత్సరం కాస్తుంది ఇది. దీని ఫ్రూట్స్ కూడా చాలాసార్లు తిన్నాం. తర్వాత ఈ కొబ్బరి, ఈ మామూలుగా కొబ్బరి మొక్కలు దాదాపు పది పదిహేను రకాలు వేసాం ఇందులో. అందులో ఇది ఒకటి. ఇది కొంచెం లేట్గా వేయటం వల్ల కొంచెం గ్రోత్ తక్కువ ఉంది. ఇంకా ముందుకు పోతే కొంచెం గ్రోత్ కలిగిన కొబ్బరి మొక్కలు ఉన్నాయి. ఇది విరజాజి అండి. తర్వాత ఇది వచ్చేసి మనకి ఖర్జూర. ఈ ఖర్జూర చెట్టు పోయిన సంవత్సరమే కొంచెం గెల లాంటిది వచ్చిందండి. ఈ సంవత్సరం ఏమన్నా కాస్తుందని చూడాలా. కొంచెం మొదలేది మాత్రం బాగా లావుగా వచ్చింది. ఇది రెండు సంవత్సరాలు దాదాపుగా అవుతుంది. ఇది హైబ్రిడ్ కొబ్బరి అని ఇచ్చారండి. ఇది కూడా మొదలు బాగానే వచ్చింది. నాకు తెలిసి బహుశా ఇంకొక వన్ ఇయర్లో క్రాప్ రావడానికి అవకాశం ఉంది. ఇది ఈ హైబ్రిడ్ అనే దానికి నిదర్శనం. ఇదంతా కూడా రెడ్ కలర్తో ఉండటం దీని ప్రాధాన్యత. ఇది ఒక్క చెట్టు అండి. ఇది కూడా గ్రోత్ బాగానే ఉంది. నాకు తెలిసి ఇంకొక వన్ ఇయర్లో ఈ కాపు రావడానికి అవకాశం ఉంది.
తర్వాత బాగా వచ్చిందండి. మనం దీనికైతే అసలు ఏ రకమైన పొజిషన్ కూడా అవసరం లేదు. కలుపు కూడా కింద బాగా నిర్మూలన జరుగుతుంది దీనివల్ల. కొంచెం ఇటు లోపలికి వచ్చి చూస్తే మనకి ఒక చెట్టుకి ఎన్ని వచ్చినాయి అనేది మనం చూడొచ్చు. ఇది ఒక చెట్టు అండి. ఇది మనం ఒక మొక్క నాటాం ఒక సంవత్సరంన్నర క్రితం. దాదాపుగా ఇప్పుడు ఒక నాలుగు ఐదు ఆరు పది ఈ గడ ఒకవేళ మినిమంలో మినిమం యాభై రూపాయలు అయినా ఈ ఒక్క పాదికి ఇరవై ఐదు వందల రూపాయల ఆదాయం వస్తుందండి మనకి. అట్లే ఇదిగోండి రెండు పాదులు వేసాను. రెండు పాదులకి రెండు యాభైలు వంద కర్ర అయితే మాత్రం ఖచ్చితంగా అవుతుంది. లీస్ట్ రేట్ అండి నేను అనేది. ఈ యాభై రూపాయలు అంటే గడ చాలా లీస్ట్ రేటు ఇది. అదిగాక ఇది కొంచెం స్ట్రెంత్ కలిగినటువంటి Bamboo, గట్టి కర్ర అన్నమాట. ఇదే దీని మార్కెట్లో వాల్యూ కూడా బాగానే ఉందండి. ఈ చిన్న చిన్న పుల్లలు కూడా బాగుండి. ఇవన్నీ కూడా మనకి అగ్గి పిల్లల తయారీ వాటిల్లోకి వెళ్తాయి.
దోమలతో దోమతో
దోమతెరలు కర్రలు కట్టుకోవటానికి అవన్నీ కూడా ఈ కర్ర నుంచి, మెయిన్ కర్ర నుంచి తీసుకున్నటువంటి ఉపకర్ర ఉత్పత్తులు అనమాట ఇవి. అందువల్ల మనకి ఇందులో వేస్ట్ పోయేదంటూ ఏం లేదు. రెండోది ఆక్సిజన్ పరంగా చాలా బాగుంటుందండి ఇది. ఇది Seethaphal అండి. ఈ చిన్న మొక్క వేసిన మనం ఈ సంవత్సరం అయితే పూత వస్తుంది. నాకు తెలిసి పలస పలసంగానే ఈ సంవత్సరానికి కాయలు పట్టడానికి అవకాశం ఉంది. తర్వాత దీన్ని ఏమంటే మనం Rangapur Battai వేసామండి. ఈ బత్తాయి చెట్లు నాకు తెలిసి ఈ సంవత్సరం కాయకపోవచ్చు, నెక్స్ట్ ఇయర్కి కాపుకి వస్తే. కానీ గ్రోత్ అయితే మాత్రం చాలా బాగుంది. తర్వాత ఇక్కడ ఒక Usiri మొక్క వేసుకున్నాం. ఈ Usiri మొక్క కూడా ఇది అంటే సంవత్సరం మొక్కే, ఇది కొంచెం గ్రోత్ అది రావడానికి టైం పట్టొచ్చు అనుకుంటాను. సీతాఫలమే ఇక్కడ ఈ వరుసలో వేసుకుంటూ వచ్చాము. తర్వాత ఇక్కడ వచ్చేసి ఒక నిమ్మ మొక్క వేసాం. ఇక్కడ ఒక Jama, తర్వాత ఇక్కడ ఒక మన Sapota.
Sapota.
తర్వాత ఇక్కడ మీకు ఇంకొక చిన్న విషయం ఏంటంటే ఇది మనకి ఈ ఆంజనేయ స్వామికి బొట్టు పెడతారండి ఈ యొక్క కాయలతోటి. ఈ మన మామూలుగా మన ఎలా అంటారు దీన్ని, ఈ కాయ ఆడోళ్ళు లిప్టిక్గా కూడా వాడతారు. అయితే ఇది న్యాచురల్ లిప్టిక్, ఏమంటే సింధూరం. ఆ సింధూరం కలర్ మంచిగా ఉంటుంది సార్, బాగుంటుంది అని చెప్పి చెట్టు వేసి ఇది కూడా మంచిగానే ఉంది. బార్డర్లో ఈ Bamboo చెట్లతో పాటు తర్వాత మరలా ఇటు ఒక మహాగని వేసుకొచ్చాం. ఈ మహాగని మొక్కల గురించి కొంతమంది చాలా బాగా చెప్తుంటే సరే నేను కూడా విచారణ చేసి ఆలోచిస్తే ఒక పదిహేను సంవత్సరాల నాటికి ఈ మహాగని చెట్టు యాభై వేల రూపాయల ఆదాయం తీసుకొస్తుందని చెప్తున్నారు. ఈ కలపకి ఇప్పుడు కొద్దిగా టేక్ కర్ లాగానే డిమాండ్ ఉంది. రెండోది ఇది త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి దీనికి కాసేటువంటి కాయల్ని ఈ బాదం అనేటువంటి పేరుతో అమ్ముతున్నారు షుగర్ పేషెంట్లు తినడానికి, షుగర్ బాదం అనే పేరుతోటి. ఈ యొక్క కాయల్లో ఉన్నటువంటి పప్పు తింటే షుగరు దాదాపుగా మూడు వందలు రెండు వందలు ఉన్న వాళ్ళకి కూడా జీరో అవుతుందని చెప్తున్నారు. ఈ కాయలు కూడా దానికి ఉపయోగపడతాయి అనే ఉద్దేశం ఒకటి ఉంది. తర్వాత ఈ బోర్డర్లో వేసిన క్రాపు మనకి ఈ మొక్క పెరిగితే కనీసం వాళ్ళు చెప్పిన యాభై అరవై వేలు కాకపోయినా కనీసం ఒక ఇరవై పాతిక వేలు వచ్చినా మనమేం దీనికి ప్రత్యేకమైన ఎఫర్ట్ ఏం పెట్టలేదు. మొక్కలైతే చాలా బాగా గ్రో ఉంది, క్వాలిటీ పరంగా కూడా చాలా బాగా పెరుగుతూ ఉన్నాయి. మనం నల్ల పసుపు వేసామండి. ఈ నల్ల పసుపు వల్ల ఏదో చాలా ఉపయోగాలు ఉన్నాయని చెప్తే ఇంట్లో వాడకం కోసం అని చెప్పి ఒక ఈ వరుసలో ఒక ఐదారు కుదుళ్ళు వేయటం జరిగింది. ఈ క్వాలిటీ అయితే మాత్రం ఎక్సలెంట్ క్వాలిటీతో ఉందండి. మనం ఏ రకమైన మందులు కానీ ఇవి కానీ వాడకుండా మన ఆర్గానిక్ మెథడ్స్లోనే చేస్తున్నాం. ఈ పసుపు ఆకు కానీ క్వాలిటీ కానీ ఇది దాదాపుగా అరిటాకు అంత ఉందండి, పసుపు ఆకులాగా కాదు ఇది, అంత మంచి క్వాలిటీతో ఉంది. తర్వాత ఇది వచ్చేసి మనకి షుగర్ మొక్క అండి. ఈ ఆకులు తింటే షుగర్ ఉండదని అంటున్నారు. రోజు ఒక ఆకు తింటే షుగర్ చాలా వరకు కంట్రోల్ అయితే ఉంది. కొంతమంది మిత్రులు మన దగ్గర నుంచి వీటిని తీసుకుపోయి తినేవాళ్ళు కూడా ఉన్నారు ఈ ఆకుల్ని. కానీ ఇది దీని గ్రోత్ వచ్చేసరికి చాలా ఎక్సలెంట్ గ్రోత్ ఉందండి. ఇది మామూలుగా ఇళ్లలో పెంచుకుంటే ఇంత ఆకు అయితే రాదు ఇది, అయినా సరే ఇది చాలా బాగా గ్రోత్ వచ్చింది మనకి. ఇదిగోండి పక్కనే స్వీట్ Lemon. ఇది ఇప్పుడు ఈ పడ్డ వర్షాలకి మనకి చాలా బాగా గ్రోత్ అయితే వస్తుందండి. ఇది అంటే కొంచెం ఎదగాల్సిన పని, కొద్దిగా గ్రోత్ తగ్గింది కానీ కానీ ఇప్పుడు వర్షాలకి బాగా ఎక్కువ గ్రోత్ అయితే వస్తుంది అనుకుంటున్నా. నిమ్మరసం లాగా లేదండి, అది తీయగా ఉంది. తర్వాత ఇది వచ్చేసి మనకి
అశ్వగంధ.
శాండిల్వుడ్ అండి. ఈ కొన్ని మొక్కలు దీనికి కూడా కల్పపరంగా వాల్యూ బాగానే ఉందంటే దీన్ని కూడా వేయటం జరిగిందండి. ఇది కూడా ఒక పదిహేను ఇరవై సంవత్సరాల్లో మన తెలంగాణ ఇంతకుముందు అగ్రికల్చర్ మినిస్టర్ ఉండేవాడు, ఆయన లక్ష రూపాయలు వస్తుంది ఒక మొక్కకని చెప్పి చెప్పేవాడు నిరంజన్ సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారు.
నిరంజన్ రెడ్డి, సింగిరెడ్డి.
అయితే ఆయన అన్నీ వస్తాయని కాదు కానీ మనం మన అన్ని మొక్కలతో పాటు మనం కూడా ఒక పది మొక్కలు సుమారు ఈ శాండిల్వుడ్ వేయటం జరిగింది. సో సో గ్రోత్ పర్వాలేదు, బాగానే ఉంది. వన్ ఇయర్ మొక్క అది మంచిగా ఉంది.
కొబ్బరి,
తర్వాత ఇది ఇందాక మనం హైబ్రిడ్ చూసామండి కొబ్బరి, ఇప్పుడు ఇది నాటు కొబ్బరి. ఇది కాయ సైజ్ అయితే మనకి చాలా పెద్ద సైజు ఉంటుందని చెప్తున్నారు. బహుశా లీటరు నీళ్లు ఉండొచ్చు అనుకుంటా బోండంలో. ఇది అంత మంచి గ్రోత్ పరంగా అయితే అలా ఉంది. ఇది ఒక one one and half year మొక్క, చాలా బాగా గ్రోత్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి మనకి
మల్బరీ చెట్ట.
మల్బరీ కాదండి, శివుడికి పెడతారు పూలు. దీని ఫ్లవరు కింద పడితేనే కోసి శివుడికి ఇస్తారంటారు, కానీ చాలా మంచి స్మెల్.
పువ్వు కూడా ఒక రెండు కలర్స్తో ఉంటుందండి. ఇది మొదలు పువ్వు యొక్క మొదలు ఒక రకంగా ఉంటుంది, చివరి తెల్లగా ఉంటుంది, మొదలేమో ఒక నీలి రంగు కలర్ తోటి మంచి అట్రాక్టివ్ ఆరెంజ్ తోటి మంచి అట్రాక్టివ్ కలర్తో ఉంటుంది ఫ్లవరు.
ఆరెంజ్
స్మెల్ మాత్రం ఎక్సలెంట్ స్మెల్ వస్తుంది సార్ ఇది. అందుకని ఇది మనం మన తోటలో ఉండాలని చెప్పి ఇది కూడా రెండు మొక్కలు వేయటం జరిగింది. తర్వాత ఇది వచ్చేసి జాజి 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 అంటూ. తర్వాత ఇక్కడ మనం కొంచెం ఇంట్లోకి ఉంటుందని చెప్పి ఏదో ఒక దొండపందిరి, దాన్ని కొంచెం ఈ సొరకాయలు అవి అల్లించుకున్నాం. సో పర్వాలేదు, ఇంట్లో తినడానికి వచ్చిన రోజల్లా ఒక అరకిలో దొండకాయలు దొరుకుతాయి. ఓ నాలుగైదు సొరకాయలు కోసుకొని పోయి మనం తింటున్నాం, మన మిత్రుల వాళ్ళకి కూడా ఇస్తున్నాం. పోయిన సంవత్సరం ఇక్కడ ఒక వంగతాలు ఉండేది. అయితే ఆ వంగతాల్లో ఈ ఒక్క మొక్క ఎట్లా బతికిందో బతికింది. ఇప్పుడు ఇదైతే మాత్రం కాసిన రోజు రెండు నుంచి మూడు కిలోలు మనకి, మనం తింటాం కాకుండా రెండు మూడు ఇళ్ళకి కూడా సరిపోని వస్తూ ఉంది. తర్వాత ఇది వచ్చేసి నేరేడు మొక్క. ఇది ఇప్పుడిప్పుడే గ్రోత్ వస్తూ ఉంది ఈ నేరేడు మొక్క. ఈ నేరేడు కాయల వల్ల కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయని చెప్తున్నారు. ఇది వాటర్ యాపిల్ అండి.
వాటర్
దీని గ్రోత్ దేనికి చూడలేదు నేను, ఈ మామూలుగా పెరిగిపోయింది ఇది మొత్తం. దీనికి ఒక అరెకరం స్థలం కావాల్సి వస్తుందేమోనని నా అనుమానం. అంతా ఒక సంవత్సరం సంవత్సరంన్నరలోనే దీని గ్రోత్ ఇంత విపరీతంగా ఉంది.
కాయలు కూడా ఎంత
కాయలు మామూలు కాయలు సలీం గారు ఏడు పడ్డాయి. ఓ అబ్బా, కొయ్య కొయ్యలేకపోయాం, తినలేకపోయాం. దీని పూతని కొద్దిగా ఎక్స్పోజ్ చేయండి, మామూలుగా లేదు. రేగు,
నాట్ రే
ఈ రేగు చెట్లు రెండు వేసామండి. పూత ఇప్పుడే వచ్చింది విపరీతంగా. పోయిన సంవత్సరం కాయలు బాగానే కాసినాయండి. ఇది మంచిగానే తిన్నాం, మంచి టేస్ట్ కూడా ఉందండి ఇది. ఇప్పుడు ఈ సంవత్సరం ఇప్పుడే పూతకొచ్చింది. నాకు తెలిసి ఇంకొక పదిహేను ఇరవై రోజుల్లో కాయ కాయటానికి సిద్ధంగా ఉందని అనుకుంటున్నాను నేను అనుకోవటం.
మిత్ర పురుగులు.
ఇవన్నీ మిత్ర పురుగులండి. మనం ఈ ఆర్గానిక్ మెథడ్స్ చేయటం వల్ల ఎక్కడా కూడా పురుగులు అంటూ లేవు. మిత్ర పురుగులు అయితే మాత్రం బాగా డెవలపింగ్ బాగుంటుంది. దీనివల్ల ఈ మిత్ర పురుగులే మనకు దీనికి ఏ పురుగులు రాకుండా కాపాడుతూ ఉంటాయి. ఇది త్రిదళం అని అంటున్నారు దీన్ని పేరు. అయితే ఒక ఆకే మూడు కొమ్మలు ఉండటం వల్ల ఇది కూడా శివుడికి పెట్టేటువంటి బిల్వాలలో ఈ త్రిదళం కూడా ఒకటిగా ఉంది. అయితే ఇది అరుదుగా దేవాలయాల్లోనే ఉంటుంది. మనం మన దాంట్లో మన ప్లాంట్లో వేసుకొని దీన్ని కూడా మనం కొంచెం పొజిషన్ చేస్తా ఉన్నాం, శివుడికి ప్రీతికరమైంది అనేటువంటి ఉద్దేశంతో. తర్వాత వచ్చేసి బోర్డర్ అంతా కూడా మనం ప్రతి ఫైవ్ ఫీట్స్కి ఈ మహాగని మొక్కలతో వేసామండి.